ఒక చక్కటి ప్రాక్టీస్. మార్నింగ్ లేవగానే మనకు మెలకువ వస్తుంది కదా, మనకు మెలకువ కొంచెం అవేర్నెస్ ఎప్పుడైతే వచ్చిన వెంటనే ఫస్ట్ హాఫ్ అన్ అవర్ అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆ హాఫ్ అన్ అవర్ అంటే అవసరమైతే ఒకసారి రెస్ట్ రూమ్కి యూస్ చేసిన వెళ్ళాలనిపించిన వెళ్ళిన వాటర్ తాగినా ఓకే, కానీ బట్ వాటర్ తాగకుండా రెస్ట్ రూమ్కి వెళ్ళకుండా అర్జెంట్ లేకపోతే వెళ్ళకుండా అలానే కూర్చుని మనము ఆనుకోకుండా స్ట్రైట్గా కూర్చుని, అనుకోవాలనిపిస్తే అనుకోవచ్చుకున్నా పర్వాలేదు, కొంతసేపు అయితే ఆటోమేటిక్గా మనకి ఎనర్జీస్ బాగా పెరిగాక ఆనుకోకుండా కూర్చుంటే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట ఆటోమేటిక్గా. అప్పుడు ఆనుకోకుండా కూర్చుని ఈ బ్రీతింగ్ చేయాలన్నమాట, నిదానమైన బ్రీతింగ్. ఆ బ్రీతింగ్ మధ్య మధ్యలో గ్యాప్ అనమాట. ఆ గ్యాప్లో బాడీని రిలాక్స్ చేస్తూ కూర్చుని ఉండాలి. బాడీ రిలాక్స్ చేస్తూ ఉన్న తర్వాత స్టార్టింగ్లో అలా ఉంటాము కొంతసేపు, తర్వాత అలా అలా ఏంటంటే ఆ బ్రెత్స్ ఏంటంటే మనము కంటిన్యూస్గా ఉండడానికి అంటే బ్రెత్ని మనము తీసుకుంటూ వదులుతూ ఉంటే మనం చేతి వేళ్ళ పైన కౌంట్ చేస్తూ ఉన్నాం అనమాట, ఫింగర్స్ పైన కౌంట్ చేస్తూ. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇండెక్స్ ఫింగర్లో 3 చంక్స్ లా 3 పీసెస్ లాగా ఉంటాయి కదా, 3 పార్ట్స్, అలా 1 2 3, మరి middle finger 1 2 3, ring finger 1 2 3, little finger 1 2 3, అలా టోటల్ 12, థంబ్ వచ్చేసి ఇంకో 3, టోటల్ 15. ఈ చేతికి 15, ఆ చేతికి 15 ఉంటాయి కదా. అలా కౌంట్ చేస్తూ ఉంటే మన ప్రతి బ్రెత్ ఎక్సలేషన్లో ఆ కౌంట్ ఆటోమేటిక్గా మనం మైండ్లో కౌంట్ చేయం, ఆటోమేటిక్గా థంబ్ ఫింగర్ తోటి అలా మూవ్ చేస్తూ ఉంటాం అన్నమాట. అలా చేసిన తర్వాత మనకేంటే ప్రతి శ్వాస మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటే గ్యాప్ ఉండాలి, that's intention. ఆ గ్యాప్లో బాగా రిలాక్స్ అవ్వాలన్నమాట. అలా రిలాక్స్ అవుతూ ఉన్నప్పుడు కొంతసేపటికి ఏంటంటే ఎనర్జీస్ బాగా పెరిగిన తర్వాత అప్పుడు ఏంటంటే మనం ఇంకా బాడీని టైట్ చేయాలనిపిస్తుంది అన్నమాట. ఆటోమేటిక్గా గాలి పీల్చుకుని టైట్గా చేయడమో, లేకపోతే ఏదో నేను వదిలినప్పుడు టైట్ చేయడమో, వదిలినప్పుడు ఎప్పుడైనా ఆపినప్పుడు తీసుకున్నప్పుడు ఆ టైట్ చేస్తూ ఉన్న క్షణంలో మనం ఆ స్ట్రెచ్చింగ్ చేయాలనిపిస్తుంది, లేకపోతే టైట్ చేస్తున్న స్ట్రెచ్చింగ్ అయినా ఎనీథింగ్ is absolutely best అనమాట. అలా ఒక మనము ఒక 10 minutes ఆ స్ట్రెచ్చింగ్ లోపల టైట్నెస్ లోపల అంటే ఒక 5 ప్రతి శ్వాసలో ఒక 5-10 సెకండ్స్ స్ట్రెచ్ చేసి మళ్ళీ రిలాక్స్ చేసిన ఏదో whatever works for your body, ఆ టైంలో మన బాడీ ఎలా బెస్ట్గా ఉంటుందో అలా చూసుకుంటూ అలా స్ట్రెచింగ్ అంతా కంప్లీట్గా అయిన తర్వాత ఏంటంటే అప్పుడు మనం పర్ఫెక్ట్ డే స్టార్ట్ అవుతుంది, ఎనర్జీస్ అన్నీ ఎక్స్పాండ్ అవుతాయి అన్నమాట. ఇది మార్నింగ్ రొటీన్. అప్పుడు వరకు ఆ స్ట్రెచింగ్ ఆ టైట్నెస్ వచ్చిన తర్వాత అవి కూడా ఒక 10 minutes చేయాలన్నమాట. 10 minutes stretch అంటే ఫస్ట్ ఒక అప్రాక్సిమేట్లీ ఇదంతా కూడా ఒక 10-15 minutesలో అయిపోతుంది ప్రాక్టీస్ చేస్తుంటే. స్టార్టింగ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి అలా అనమాట. అమేజింగ్గా మనం ఏంటంటే ఫస్ట్ ఎనర్జీస్ అన్నీ మన శరీరంలో నిండుతాయి, తర్వాత మన ఆరాలో నిండుతాయి, మన ఎనర్జీస్ అంతా కూడా ఎక్స్పాండ్ అవుతూ ఆ టైట్ చేసిన తర్వాత బాడీ టైట్ చేసిన తర్వాత టైట్ చేస్తే మా బాడీలో ఫాస్ట్గా వచ్చేస్తాయి ఎనర్జీస్.
నిండుతూ ఉంటాయి. ఓకే, మూలబంధం అప్పుడప్పుడు ఉద్యాన బంధం కడుపు కూడా లోపలికి అనుకోవాలనిపిస్తారు ఆటోమేటిక్గా సహజంగా అనిపిస్తే అనుకోవడం. తర్వాత ఆ ఎనర్జీస్ ఫుల్ బాడీ అంతా రొటేట్ అవుతుంటాయి సర్క్యులేషన్. అంటే సహస్రాల వైపు రావడం అనేది ఓకే, తర్వాత మళ్ళీ కిందికి కాళ్ళ దగ్గర మొత్తం ఎనర్జీస్ ఫుల్గా బాడీ అంతా ఒక్కొక్క సెల్ని మసాజ్ చేస్తూ చక్కగా ఎనర్జీస్ ఎక్స్పాండ్ అవుతూ తర్వాత ఆరాలోకి, తర్వాత విశ్వమంతటికి ఎనర్జీ స్ప్రెడ్ అవుతాయి అనమాట. ఎప్పుడైతే అయ్యాయో మనం వన్నెస్కి కనెక్ట్ అయినట్టు అనమాట. ఆ వన్నెస్ లోపల మనం మళ్ళీ every half an hour 1 minute meditation చేస్తాం కాబట్టి అప్పుడు మనం కనెక్ట్ అవుతూ ఉంటాం మళ్ళీ వన్నెస్కి. అలా రోజంతా కూడా అలా బెస్ట్గా ఉండొచ్చు అనమాట.